Nigha Telugu టీవీకి స్వాగతం. గుంటూరు నగరం అరండల్పేట పద్నాలుగు బై ఒకటి హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఎదురుగా శ్రీవారి మ్యాట్రెస్ స్టోర్ నూతనంగా ప్రారంభమైంది. ప్రముఖ బ్రాండ్ వేక్ఫిట్కు అధీకృత డీలర్గా ఈ స్టోర్ను ప్రారంభించడం విశేషం. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ నాణ్యమైన మ్యాట్రెస్లు, బెడ్లు, పిలోస్తో పాటు హోమ్ డెకర్కు సంబంధించిన విస్తృత శ్రేణి ఉత్పత్తులను వినియోగదారులకు అందుబాటులోకి తీసుకొచ్చామని తెలిపారు. అధిక సౌకర్యం, దీర్ఘకాలిక మన్నిక కలిగిన ఉత్పత్తులను సరసమైన ధరలకు అందించడమే తమ లక్ష్యమని పేర్కొన్నారు. ప్రారంభం సందర్భంగా ముప్పై శాతం వరకు డిస్కౌంట్ ఇస్తున్నామని, అలాగే ఫ్రీ హోమ్ డెలివరీ సౌకర్యం కల్పిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నగర mayor Kovelamudi Ravindra, Andhra Pradesh industrial development corporation chairman Degala Prabhakar పాల్గొన్నారని వారికి ధన్యవాదాలు తెలుపుతూ, గుంటూరు నగర ప్రజలు ఈ అవకాశం సద్వినియోగం చేసుకొని నాణ్యమైన నిద్రకు అవసరమైన ఉత్పత్తులను శ్రీవారి మ్యాట్రెస్ స్టోర్లో పొందవచ్చని వారు తెలిపారు.
అండి. ఆహ్, మన అరండల్పేట పద్నాలుగు బై ఒకటిలో ఈరోజు శ్రీవారి మ్యాట్రెస్ స్టోర్ అని లాంచ్ చేశాం. ఆహ్, ఇది మా ఫస్ట్ స్టోర్. మాది వచ్చేసి వేక్‌ఫిట్ డీలర్షిప్ షిప్ ఉంటుంది. మన దగ్గర ఏంటంటే ఆహ్, వేక్ వేక్‌ఫిట్ వెబ్‌సైట్‌లో దొరికే ప్రైస్‌ని బీట్ చేసే విధంగా బెస్ట్ ప్రైస్ ఇవ్వగలం. ప్లస్ క్వాలిటీ ఉంటుంది. మనకి ఏదైతే మార్కెట్‌లో నడుస్తుందో latex, memory foam and H R foam, whatever ఏదైతే ఉందో అన్నిటికీ మనం best quality and with reasonable ప్రైజెస్‌తో ఇస్తున్నాం. ఆహ్, స్టోర్ లాంచింగ్ ఆఫర్ కింద up to thirty percent offer on mattresses ఉన్నాయి. Up to sixty percent off on accessories ఉన్నాయి. అండ్ అడిషనల్ ఫ్రీబీస్ కింద, ఫ్రీ గిఫ్ట్స్ కింద if customer కానీ ట్వంటీ థౌజండ్ లేదా ఆ పైన పర్చేస్ చేస్తే మనకి five hundred rupees movie voucher and free bedsheet with pillow cover set కూడా అలా లాంచ్ చేస్తున్నాం. లాంచ్ లాంచింగ్ ఆఫర్ కింద. సో ఆహ్, ఈ కార్యక్రమానికి, ఈ లాంచింగ్‌కి వచ్చిన డేగల ప్రభాకర్ గారికి అండ్ మిగతా అతిథులకి ఆహ్, చాలా ధన్యవాదాలు. ఆహ్, మీరు మార్కెట్‌లో చెక్ చేయండి. మా ప్రై మా ప్రైస్ మా దగ్గర కొటేషన్ తీసుకోండి. మార్కెట్‌లో మీరు బయట చెక్ చేసుకోండి. సో, మీరు తర్వాత మీరే డిసైడ్ చేసుకొని మీరు ఒక చోట తీసుకోండి. Thank you.
Home delivery ఉంటుందా? హోమ్ డెలివరీ ఉంటుందా?
మీ మనకి వచ్చేసి all over India pan delivery, pan free delivery ఉంటుంది. మీరు ఎక్కడ ఎక్కడ ఉన్నా కూడా మీరు ఒక వచ్చి మీకు ఎక్కడికి కావాలంటే అక్కడికి ఫ్రీ హోమ్ డెలివరీ కూడా ఉంటుంది.
ఈ ఆఫర్ ఈ రోజే ఉంటుందా? లేకపోతే కంటిన్యూగా ఉంటుందా?
మీకు ఈ ఫ్రీ హోమ్ డెలివరీ అనేది మీకు కంటిన్యూస్‌గా all over three sixty five days.
అంటే thirty percent అన్నారు కదా!
Thirty thirty percent అది లిమిటెడ్ టైం వరకు. సో, అది గ్రాబ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు ఓ, మీరు as early as possible store visit అయితే మీకు ఆఫర్ అనేది వస్తుంది అనమాట.
సార్, అడ్రస్ ఒకసారి, ఇక్కడ అడ్రస్ అడ్రస్ చెప్పండి.
అడ్రస్ వచ్చేసి మన అరండల్పేట పద్నాలుగు బై ఒకటి, opposite H D F C bank. Thank you.